So hi this is Sai Charan, welcome to our channel. Vishal గారికి ఏమైంది? సో మదగజరాజు ఈవెంట్కి అయితే విశాల్ గారు అయితే వచ్చారు. బట్ విశాల్ గారిని అక్కడ చూసిన ఫ్యాన్స్ అయితే షాక్ అయ్యారు. అసలు ఏంటి, మన విశాలేనా? మన విశాల్ ఈవెంట్కి వస్తే ఏ రేంజ్లో ఉంటాడు, ఎంత హైపర్గా మాట్లాడతాడు, ఎంత ఫిజిక్తో వస్తారని అయితే చాలామంది షాక్ అయ్యారనమాట విశాల్ గారిని అలా చూసి. డీటెయిల్గా విశాల్ గారికి ఏమైందని తెలుసుకుంటే మనము చూస్తున్నాం విశాల్ గారిని. అంటే లాస్ట్ మూవీ తర్వాత ఆయన చాలా కొద్ది వరకు అయితే గ్యాప్ తీసుకున్నారు. బట్ ఈ మదగజరాజు సినిమా కూడా ఇప్పటిది కాదు, దాదాపు 12 years back ఇదైతే షూటింగ్ అయితే జరిగింది. కానీ ప్రొడ్యూసర్లు కొన్ని ఇష్యూస్ వల్ల సినిమా అయితే రిలీజ్ కాలేదు. మొత్తానికి ఇప్పుడు విశాల్ గారే సినిమా మొత్తం రైట్స్ కొనుక్కొని విశాల్ గారే రిలీజ్ చేస్తున్నారు. సో విశాల్ గారు రిలీజ్ చేయడంతో ఈ సంక్రాంతి సినిమా రిలీజ్ కావాలని ఆయన బయటికి రావడం జరిగింది. సో చాలామంది విశాల్ గారికి ఇదైంది, విశాల్ గారికి అదైంది అని చెప్తున్నారు. సో విశాల్ గారికి జరిగింది ఏంటంటే, విశాల్ గారు నెక్స్ట్ మూవీకి బాడీ అయితే కొద్దిగా డైట్ అయితే చేస్తున్నారు, కొద్దిగా బాడీని తగ్గించాలి. ఆ తగ్గించే తరుణంలో విశాల్ గారికి ఒక వైరల్ ఫీవర్ అంటూ వచ్చింది. నీకు నాకు వచ్చినట్టే ఆయనకు ఒక వైరల్ ఫీవర్ వచ్చింది. ఆ వైరల్ ఫీవర్ అని రావడంతో దాదాపు ఒక 1 మంత్ నుంచి బెడ్ రెస్ట్లో ఉన్నారు. సో అదేవిధంగా ఒక లైట్గా తగ్గుతున్నప్పుడు అదే విధిగా ఇప్పుడు మూవీ ఈవెంట్ ఉంది, సంక్రాంతి సినిమా రిలీజ్ చేయాలి, కమర్షియల్గా ఈ సంక్రాంతికి వర్కౌట్ అవుతుందని ఆ విశాల్ గారు అయితే ఈవెంట్కి అయితే రావడం జరిగింది. బట్ ఆయన బాడీ తగ్గడంతో కొద్దిగా మగం లైట్గా ఉబ్బడంతో చాలామంది అయితే విశాల్ ఫ్యాన్స్ అయితే ఫీల్ అయ్యారు. బట్ ఆయనకు వచ్చిన వైరల్ ఫీవర్ మాత్రమే. ఆ వైరల్ ఫీవర్ వస్తే ఎలా ఉంటుందో అందరికీ తెలిసింది. ఎందుకంటే వైరల్ ఫీవర్ వచ్చిన తర్వాత బాడీ అంటూ ఒక షివరింగ్ అంటూ పక్కా అవుతుంది. అలానే విశాల్ గారికి బాడీ కొద్దిగా చేతులు హ్యాండ్స్ అలా షివరింగ్ అయ్యాయి. సో చాలామంది అంటే నేను కానీ మీ ఫ్యాన్స్ కానీ మీరు కానీ విశాల్ గారిని ఒక హైపర్తో చూసాము. చూసిన తర్వాత ఇలా చూడడం అనేది కొద్దిగా బాధాకరం అయితే నాకైతే అనిపించింది. బట్ ఎనీవే విశాల్ గారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. విశాల్ గారు చాలా ఫిట్గానే ఉన్నారు. బట్ కొద్దిగా వైరల్ ఫీవర్ అని రావడంతో అలా కనపడ్డారు. సో అది జరిగింది. ఏదేదో విశాల్ గారికి ఉంది అనుకోవడం మీ భ్రమ, అందరి భ్రమ. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం మేము వీడియో చేస్తాం. And thank you for watching.